కేరళలోని వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటన యావత్ దేశాన్ని కలిచివేస్తోంది. జూలై 26న వయనాడ్లో 3 కొండచర్యలు విరిగిపడటంతో 300 మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది గాయపడ్డారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దీంతో బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ప్రముఖ సినీ నటులు ముందుకు వచ్చి సాయం చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా పలువురు ప్రముఖులు కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందించారు. జ్యోతిక, సూర్య, ఫహద్ ఫాసిల్, రష్మిక మందన సహా పలువురు ప్రముఖులు రిలీఫ్ ఫండ్కు విరాళాలు అందించారు. ఈ నేపథ్యంలో స్టార్ హీరోయిన్ నయనతార, ఆమె భర్త కోలీవుడ్ దర్శకుడు విఘ్నేశ్ శివన్ తమ వంతు సాయంగా 20 లక్షల రూపాయలను కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా అందించారు. ఈ సందర్భంగా ఈ జంట వారి ఇద్దరు కుమారులతో పాటు వయనాడ్లోని ప్రజల జీవితాలను పునర్నిర్మించటానికి తమ మద్దతు తెలియచేస్తూ ఒక లేఖ కూడా రాశారు. వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన విషాదకర ఘటన మా హృదయాలను కలిచివేసిందని, సమాజం అనుభవించిన విధ్వంసం, నష్టాలు దయనీయంగా ఉన్నాయని, సంఘీభావంగా బాధిత కుటుంబాలకు తక్షణ సహాయం కోసం మేము ముఖ్యమంత్రి సహాయ నిధికి 20 లక్షలు అందిస్తున్నామంటూ లేఖలో పేర్కొన్నారు. నయనతార స్వస్థలం కేరళ. ఆమె తల్లిదండ్రులు ఓమనా కురియన్, కురియన్ కొడియాట్ కేరళలోని తిరువల్లలో నివాసం ఉంటున్నారు.